రైట్, కల్వకుంట్ల తారక రామారావు అన్నకు మళ్ళా టైం వచ్చింది. ఎందుకంటే నిన్న మొన్న ప్రతి ప్రతి ప్రధాన పత్రికలలో ప్రధాన శీర్షికగా వేరే వేరే వచ్చినాయి ఆర్టికల్స్. ఈ మధ్యకాలంలో తగ్గింది. మళ్ళా కేటీ రామారావు అన్న వచ్చిండు చూసుకోరిగా. మళ్ళీ వచ్చేసిన నా జాగ్రత్తకు నేను అంటుండు, కేటీఆర్కు E D notice, formula e car race కేసులో వేగం పెంచిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. సో ఏం జరుగుతుంది, ఏడవ తేదీన విచారణకు రావాలని స్పష్టీకరణ. ఏడు తారీఖు నాడు ఖచ్చితంగా విచారణకు రావాలి. దీన్ని కూడా ఇప్పుడు ఫోటో ఇట్లా పెట్టి చేయి పెట్టి ఇది బీఆర్ఎస్ పార్టీ సాధించిన విజయం, ప్రజా విజయం అని పెట్టుకోవాలి మళ్ళీ. ఎందుకంటే గతంలో అసెంబ్లీ జరుగుతున్న టైంలో కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది ఏమనంటే విచారణకు హాజరవుతాడు, విచారణకు సహకరిస్తాడు, కాకపోతే అరెస్ట్ చేయొద్దన్నారు. జనరల్గా జరిగింది దానికి పెద్ద విజయం అని పెట్టుకోరు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏడవ తేదీ నాడు విచారణకు హాజరు కావాలని స్పష్టీకరణ. అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డికి సైతం సమన్లు రెండు మూడవ తేదీలో హాజరు కావాలని ఆదేశం. నాకేం సంబంధం అంటుండు కేటీఆర్. ఏమంటుండు, విధానపరమైన అంశాలు అధికారులే చూసుకోవాలి. హైకోర్టులో కేటీఆర్ రిప్లై అఫిడవిట్ దాఖలు, ఏసీబీ కౌంటర్ దాఖలు చేసిన నేపథ్యంలో. సో ఇక్కడ నేను ఏమంటున్నా అంటే ఏసీబీకి ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. సో దీనికి హైకోర్టులో కేటీఆర్ రిప్లై అఫిడవిట్ ఇచ్చిండు. ఏమనంటే ఈ విధానపరమైన అంశాలు ఏవైతున్నాయో అవి అధికారులు చూసుకోవాలి, నాకేం సంబంధం అంటుండు. ఇక్కడ మొదటి నుంచి అసలు నాకు సంబంధమే లేదు, నాకు పంచాదే లేదు, నేను నేను సత్యపూసని, నేను శుద్ధపూసని, నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పిండు కదా కేటీఆర్. మరి ఇప్పుడు ఎందుకు ఆగమవుతుండు? ఇక్కడ చాలామంది మీకు అనుమానాలు ఉండొచ్చు. కేటీఆర్ అవినీతి చేయలేదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక నాలుగైదు పాయింట్లు గుర్తు చేసుకోరు. సరే, కేటీఆర్ ఎట్లాంటి అవినీతి చేయలేదు, ఇప్పుడు చెప్తున్నట్టుగా విధానపరమైన అంశాలు అధికారులే చూసుకోవాలన్నప్పుడు ఈయన ఆగం పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ లాజిక్ అంతే కదా, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు లొల్లి చేయాల్సిన అవసరం లేదు, ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్ మీట్ ఎందుకు, ప్రెస్ మీట్ ఎందుకు, ఆగమవుడు ఎందుకు, ఆగమెందుకు, ఎందుకు పరిశాన్ అవుతుండు? ఇంకొకటి కీలకమైన అంశం ఇది, విచారణ మీద స్టే కొడిండు, విచారణపై స్టే విధించమని. సో విచారణ మీద స్టే విధించాలని కోరడం ఎందుకు? ఫస్ట్ పాయింట్ ఇది, లాజిక్ అందరు మర్చిపోయారు. సరే, కేటీఆర్ అవినీతి చేయలేదు, ఏం చేయలేదు, విచారణ ఆపమని స్టే ఎందుకు? నువ్వేం చెప్తున్నావు అని ఏం పడవడు, పెద్ద మంత్రివా లేకపోతే ముఖ్యమంత్రివా, ఇప్పుడు ఏం జరుగుతుందని నువ్వు విచారణకు హాజరు కావచ్చు కదా. నీకు ఇంత పెద్ద అభాండాలు పడుతున్నప్పుడు, ఇంత పెద్ద అవినీతి ఆరోపణలు వస్తున్నప్పుడు కేటీఆర్ అనేటువంటి వ్యక్తి విచారణకు హాజరయ్యి క్లీన్ చిట్ తెచ్చుకొని అది పట్టుకొని వచ్చి బయట నిలబడి చేతికి ఇట్లా పట్టుకొని, చూడరు బిడ్డ, ఇగో గుంపు మేస్త్రి నువ్వు చెప్తున్నావు కదా, ఇగో గుంపు మేస్త్రి కావాలని వాంటెడ్లీ పెట్టినటువంటి, వాంటెడ్లీ పుట్టప్ చేసిన కేసు ఇది, నేను ఇగో నిజాయితీగా నిక్కచ్చిగా పత్తి పువ్వు లెక్క శుద్ధ పువ్వు లెక్క బయటకు వచ్చినా నేను స్వాతిముత్యాన్ని అని చెప్పి చూపెట్టుకోవాలి. అప్పుడు విచారణ మీద స్టే కోరడం కానీ ఫస్ట్ ఫెయిల్ అయ్యిండు ఒకటి. ఇక విధానపరమైన అంశాలు అధికారులు చూసుకోవాలని ఇప్పుడు చెప్తుండు, నాకే సంబంధం అధికారులే చూసుకోవాలని రెండోసారి. సో అధికారులే చూసుకోవాలన్నప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఆ కాగితాలను చూపెట్టి యాభై ఐదు కోట్లు వచ్చినాయి అని చెప్తాడు, పలానా రోజు గట్టు పోయినాయి అంటాడు, ఇక్కడ నుంచి అక్కడ పోయినా అంటాడు, అక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ ముట్టినాయి అని చెప్పిండు అంటాడు, అన్నీ నేనే చెప్తాడు. మరి అంత మంచిగా ముట్టినాయి కదా, మరి ఏ రకంగా పోయినాయి అనే చెప్పాడు. ఏసీబీ కౌంటర్ ఇగో formula e car race కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ వేగం పెంచింది. ఈ కేసులో వచ్చే నెల ఏడున విచారణకు హాజరు కావాలని ఏమనగా ఉన్న మాజీ మంత్రి కేటీఆర్కి శనివారం నోటీసులు జారీ చేశారు. సో ఇదే కేసులో ఏ టూగా ఉన్న అరవింద్ కుమార్, ఏ త్రీగా ఉన్న బిఎల్ఎన్ రెడ్డికి సైతం సమన్లు జారీ అయ్యాయి. వీరిద్దరూ వచ్చే నెల రెండు మూడు తేదీల్లో విచారణకు హాజరు కావాలని. ఇప్పుడు కేటీఆర్ ఎప్పుడు ఏడు తారీఖు నాడు ఏడున విచారణకు హాజరవుతాడా లేదా చూడాలి. సో ఇప్పుడు కూడా so enforcement case information report ఈసీఐఆర్లో KTR, Arvind Kumar, BLN Reddy నిందితులుగా ఈడీ పేర్కొంది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ కింద విచారణ జరుగుతుందని స్పష్టం చేసింది. ఫెమా ఉల్లంఘనలపై విచారణ ప్రారంభించేందుకు నిర్ణయించుకున్నట్టు తెలిసింది. ఫార్ములా ఈ కార్ రేస్ ఇష్యూలో అనుమతులు లేకుండా హెచ్ఎండిఏ నుంచి ఫార్ములా ఈ ఆపరేషన్స్ సో అనుమతులు లేకుండా హెచ్ఎండిఏ నుంచి ఫార్ములా ఈ ఆపరేషన్ లిమిటెడ్కు నిధులు అధి అనధికారికంగా బదిలీ కావడం సహా ఆర్థిక అవకతవకలకు సంబంధించిన అభియోగాలపై కేసు విచారణ చేపట్టింది. నిధులు విదేశాలకు బదిలీ చేశారా, విదేశీ మారకపు నిబంధనలకు కట్టుబడి ఉన్నారా? సో విదేశీ మారకపు నిబంధనలు ఉంటాయి, దీనికి కోటి రూపాయల పెనాల్టీ, ఎనిమిది కోట్ల పెనాల్టీ కట్టిరట విదేశీ మార. ఇప్పుడు డైరెక్ట్గా మనం మన దేశంలో ఒకరి నుంచి ఒకరికి, ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి, వ్యక్తుల నుంచి కంపెనీలకి, కంపెనీల నుంచి వ్యక్తులకు, వ్యక్తులకు వ్యక్తుల మధ్య జరిగే ట్రాన్సాక్షన్లకు సంబంధం లేదు. విదేశీ మారకపు నిబంధనలు అనేవి ఉంటాయి కొన్ని, విదేశీ మారకపు నిబంధనలు నిబంధనలన్నీ తుంగలోకి దొక్కేసారు, నిబంధనలు తుంగలోకి. సో దానకిషోర్ ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చింది. సో మొత్తంగా గతంలో మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా దానకిషోర్ బాధ్యతలు చేపట్టిన సమయంలో హెచ్ఎండిఏ వివరాలు పరిశీలించారు. దీంతో ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో జరిగిన అవకతవకల విషయం బయటకు వచ్చింది. హెచ్ఎండిఏ నుంచి పెద్ద మొత్తంలో చెల్లింపు జరగడంతో ఆయన ప్రభుత్వానికి నివేదించారు. అనంతరం ఏసీబీ అధికారులు సైతం ఫిర్యాదు చేశారు. మాజీ మాజీ మంత్రి ఆదేశాల మేరకే హెచ్ఎండిఏ అధికారులు హిమాయత్ నగర్ శాఖ ద్వారా యూకేకు చెందిన F E O formula e car race organisation సంస్థకు రెండు విడతల్లో నలభై ఐదు కోట్లకు పైగా బదిలీ చేసినట్టు దానకిషోర్ ధన. సో ఇక్కడ నేను ఏమంటున్నా అంటే ఈ పైసలు మనై నలభై ఐదు కోట్ల, యాభై కోట్ల, యాభై ఐదు కోట్ల డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మనం చెల్లి చెల్లించిన పన్నుల ద్వారానో ఒక రకంగానో ఏదో రకంగా మన పైసలు ఇవి. మన పైసలు లెక్కలు లేకుండా అనధికారికంగా ఇష్టారీతిన మౌఖిక ఆదేశాలతోటి, అంటే నోటితోటి చెప్పినందుకే ట్రాన్స్ఫర్ ఏయ్ ఇది నా రాజ్యం, నేను యువరాజుని ఈ రాజ్యానికి, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాజ్యానికి అని ఆదేశాలు ఇచ్చిండు. వాళ్ళు జారీ చేసిరు, అమౌంట్ పంపించేసిరు, అయిపోయింది. సో ఇట్లాంటి మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. సో మొత్తంగా మాట మార్చిన KTR formula e car race నిబ నిధుల విడుదలకు తనదే బాధ్యత అని తొలిత స్టేట్మెంట్, ఫస్ట్లోనే స్టేట్మెంట్ ఇచ్చింది, మర్చిపోయాడు. అప్పుడేమో తనకు సంబంధం లేదని బుకాయింపు, అడ్డంగా బుక్ అయిన ఐఏఎస్ అరవింద్ అప్రూవర్గా మారినట్టు కేటీఆర్ టీం అనుమానం. సో మొత్తంగా ఈ ఏడో పేజీలు ఉంది, దీనికి సంబంధించిన మొత్తం మీకు వినిపిస్తా. సో ఇప్పుడు ఏమంటున్నా మీరు అప్పుడే పైసలు ఇచ్చి ఈ కాంట్రాక్ట్ రద్దు చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఏమంటుండు కేటీఆర్ అంటే, కాంట్రాక్ట్ రద్దు చేసుకోవాల్సింది కదా మీరే, కాంట్రాక్ట్ రద్దు చేసుకుంటే మీ పైసలు మన అంటే మీ పైసలు అంటే గవర్నమెంట్ సర్కార్ పైసలు సర్కార్కి వస్తుండే కదా, రద్దు చేసుకోకపోయారని ఇప్పుడు మెల్లగా అంటున్నట్టు. ఏది ఇగో ఫస్ట్ ఈ లావాదేవీలతో హెచ్ఎండిఏ అదనపు భారం పడిందని ఆర్బీఐకి ట్యాక్స్ రూపంలో ఎనిమిది కోట్లు చెల్లించినట్టు వివరించారు. మోటార్ స్పోర్ట్స్ క్లబ్ ఆఫ్ ఇండియాకు కోటి చెల్లించినట్టు తెలిపారు కేటీఆర్ ఆదేశాలతోటే. సో మొత్తం చెల్లింపులు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేర జరిగాయని ఆఫీసర్లు నిర్ధారించారు. దీనిపై కేసు నమోదు చేసేందుకు గవర్నర్ నుంచి సైతం అనుమతి తీసుకున్నది. అనంతరం సీఎస్ శాంతికుమార్ ఆదేశాలకు మేరకు ఈ నెల పంతొమ్మిదిన ఏసీబీ అధికారులు కేటీఆర్పై కేసు నమోదు చేశారు. ఏసీబీ విచారణ. సో మొత్తంగా చూడు, యాభై ఐదు కోట్ల లావాదేవీలు జరిపి అంశంపై ఏసీబీ అధికారులు నమోదు చేశారు. ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా జరిగిన లావాదేవీలపై విచారణ జరుపుతున్నారు. ఏసీబీ అధికారులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా దానకిషోర్ స్టేట్మెంట్ను ఏసీబీ అధికారులు రికార్డ్ చేశారు. సో నాకేం సంబంధం అంటుండే కేటీఆర్ ఏమంటున్నంటే, విధానపరమైన అంశాలు అధికారులు చూసుకోవాలని హైకోర్టులో కేటీఆర్ అఫిడవిట్ దాఖలు. సో ఇదేంది రిప్లై అఫిడవిట్ అఫిడవిట్ దాఖలు చేసిండు. సో కేటీఆర్ ఏం చేసిండు, అఫిడవిట్ దాఖలు చేసిండు. దాంట్లో ఏమంటే విధానపరమైన అంశాలని అధికారులు చూసుకోవాలి, నాకు సంబంధం లేదు అంటుడు. formula e car race విషయంలో హైకోర్టులో ఏసీబీ కౌంటర్ దాఖలు చేసిన నేపథ్యంలో తాజా కేటీఆర్ రిప్లై అఫిడవిట్ దాఖలు చేశారు. ఫార్ములా ఈ అగ్రిమెంట్లో విధానపరమైన అంశాలతో తనకు సంబంధం లేదని, ఆ అంశాలన్నీ సంబంధిత శాఖ అధికారులే చూసుకోవాలని తెలిపారు. విదేశీ సంస్థలకు డబ్బు తరలించే విషయంలో బ్యాంకులు వాటి నిబంధనల మేరకు పనిచేస్తాయని పేర్కొన్నారు. ప్రభుత్వం అగ్రిమెంట్ రద్దు చేసుకుని రీఫండ్ కోసం దరఖాస్తు చేసుకుని ఉంటే డబ్బులు రిటర్న్ వచ్చే, ఇగో ఏమంటుండు, ప్రభుత్వం అట అగ్రిమెంట్ రద్దు చేసుకుని రీఫండ్ కోసం దరఖాస్తు చేసుకుంటే డబ్బులు రిటర్న్ వచ్చేటి కదా అంటుండు. పది కోట్లకు మించి చెల్లింపుల విషయంలో హెచ్ఎండిఏ ప్రభుత్వ అనుమతి తీసుకోవాలన్న నిబంధన ఎక్కడా లేదన్నారు. సో ఈ విషయాన్ని కూడా ఈ దానకిషోర్ చెప్పాలా లేదంటే ప్రభుత్వం చెప్పాలా? ఇది అంటే కేటీఆర్ అడిగిన ప్రశ్నతో నేను కూడా ఏకీభవిస్తున్నా. ఏమంటున్నా అంటే నిబంధన లేకపోతే లూప్ హోల్స్ దొరికితే ఎవరైనా వాడుకుంటాడు. అక్కడ లూప్ దొరికిందా మరి? ఏమని పది లక్ష పది కోట్లకు మించి చెల్లింపుల విషయంలో హెచ్ఎండిఏ ప్రభుత్వ అనుమతి తీసుకోవాలన్న నిబంధన ఎక్కడా లేదన్నాడు. తనపై కావాలని రాజకీయ కక్షతో కేసు నమోదు చేశారని అఫిడవిట్లో పేర్కొన్నారు. దీని మీద కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. సో మొత్తంగా కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాడా? మరి మొన్నటిదాకా ఇగ ఇగ అరెస్టు అగో అరెస్టు డిసెంబర్ అది అన్నారు. మరి జనవరి ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ పడే లోపల కేటీఆర్ అరెస్ట్ అవుతాడని అయితే టాక్ వినబడుతుంది.